వరకు, గత కాంట్రాక్టర్లో పెండింగ్ లో ఉన్నటువంటి 5 నెలల ఏరియర్ సాధించుకునేంత వరకు, గత కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి 5 నెలల ఏరియర్స్ పెండింగ్ ఏరియర్స్ సాధించుకునేంత వరకు రిమ్స్ కార్మికుల ఐక్యత. ఈరోజు AITUC అనుబంధం Telangana medical contract workers and employees union జిల్లా అధ్యక్షులు డోంగ్రే చందు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి ముజీబ్ల ఆధ్వర్యంలో రిమ్స్ బ్రాంచ్ AITUC ఆఫీసులో ఇలా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది, ముఖ్య కార్యకర్తలది. అలాగే ఈ సమావేశంలో కొన్ని చర్చించుకోవడం జరిగింది. మొన్న Telangana medical contract workers union ఆధ్వర్యంలో DME గారిని కలిసి మా కార్మికులు రిమ్స్లో ఎదుర్కొంటున్నటువంటి కార్మికుల సమస్యలన్నీ వివరించడంతో మేడం కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇక్కడ పేషెంట్లు పెరుగుతున్నారు, బెడ్స్ పెరుగుతున్నాయి, కానీ ఇక్కడ కార్మికులను డైరెక్టర్ గారు పెంచుతలేరని మేము తెలియజేయడంతో డైరెక్టర్ గారు వెంటనే నోట్ ఫైల్ పెడితే కార్మికులను కూడా పెంచడానికి మేము సిద్ధంగా ఉన్నామని డైరెక్టర్ గారు చెప్పడం, DME గారు చెప్పడం జరిగింది. డైరెక్టర్ గారికి ఒకటే సూచిస్తా ఉన్నాం, తొందరలో మీరు ఇమీడియట్లీ నోట్ ఫైల్ పెట్టి మా కార్మికులకు పని భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మీ మొండి వైఖరిపై కూడా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ స్పార్క్ కాంట్రాక్టరు 5 నెలల ఏరియర్ చెల్లించాల్సి ఉన్నది. ఆ విషయం కూడా DME గారికి తెలియజేయడం జరిగింది. అది ఏదైతే ఉన్నదో దాని డీటెయిల్స్ మీరు తీసి కంపల్సరీగా అక్కడ లేబర్ ఆఫీసర్కు ఇవ్వండి. ఆ విషయంలో వారు కూడా దాని మీద స్పందిస్తారని చెప్పి మేము లేబర్ ఆఫీసర్ కూడా స్పందించడంతో ఒక యూనియన్ వాళ్ళు వచ్చి కాంట్రాక్టర్తో మాట్లాడిండి అని చెప్పిండు. ఇక్కడ యూనియన్ ఒకటి లేదు, ఇక్కడ AITUC ముఖ్యంగా 6 నెలల ఏరియర్స్ కూడా వేయించడం జరిగింది. ఇక్కడ AITUC ఏం చేస్తే వేరే వాళ్ళు కూడా వేరే యూనియన్లు కూడా చూసి చేస్తున్నాయి కాబట్టి కార్మికులు మోసపోవద్దు, అబద్ధాల మాటలు మోసపూరిత పనులను నమ్మొద్దని మేము AITUCగా తెలియజేస్తా ఉన్నాం. కార్మికులందరూ ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉన్నది. మన సమాన పనికి సమాన వేతనం కోసం పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఈ సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టే తీర్పిచ్చిందని DME గారు కూడా తెలియజేయడం జరిగింది. DME గారు కూడా ఈ ప్రజాపాలన ప్రభుత్వం కూడా సీరియస్గా కసరత్తు చేస్తున్నది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం కోసం కూడా కృషి చేస్తున్నదని చెప్తా ఉన్నారు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు కానీ డైరెక్టర్ గారు కానీ వెంటనే DME గారికి నోట్ ఫైల్ పెట్టి కార్మికులను పెంపొందించి ఇక్కడ పని భారాన్ని తగ్గించాల్సిన అవసరం ఉన్నది. కాంట్రాక్టర్ గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఇవ్వాల్సిన కార్మికులకు కల్పించాల్సిన కనీస సౌకర్యాలు లేవు, యూనిఫామ్స్ లేవు. అవి అన్నిటి మీద దృష్టి సారించి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రిమ్స్ మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి sanitation, patient care, security guard కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కొన్ని యూనియన్ల వారు అబద్ధాలు చెప్పి కార్మికులను మోసం చేసే కుట్రలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మాటలు నమ్మద్దని AITUCగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము DME గారితో ప్రతి విషయాన్ని తెలియజేయడం జరిగింది. DME గారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. రానున్న రోజుల్లో ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే AITUC ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలకు దిగి మన హక్కులు సాధించుకోవడం కోసం మేము కూడా కార్యాచరణ రూపొందిస్తున్నామని రిమ్స్ మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రిమ్స్ కార్మికుల ఐక్యత! సమాన పనికి సమాన వేతనం సాధించుకునేంత వరకు, సమాన పనికి సమాన వేతనం సాధించుకునేంత వరకు, గత కాంట్రాక్టర్లో పెండింగ్లో ఉన్నటువంటి 5 నెలల ఏరియర్స్ సాధించుకునేంత వరకు, గత కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి 5 నెలల ఏరియర్స్, పెండింగ్ ఏరియర్స్ సాధించుకునేంత వరకు రిమ్స్ కార్మికుల ఐక్యత.